హాయ్ మిత్రులారా, మీ 10th class certificate travelling లో పోయిందా? లేదా ఏదైనా ఫైర్ యాక్సిడెంట్ లో కాలిపోయిందా? లేదా చెదపట్టి ముక్కముక్కలు అయిపోయిందా? అయితే ఈ వీడియో మీకోసమే. ఏం భయం లేదు, మీ సర్టిఫికేట్ మీరు తిరిగి పొందవచ్చు. ఇప్పుడు నేను చెబుతున్న ఈ స్టెప్స్ మీరు కానీ ఫాలో అయినట్లయితే ఒక నెల రోజుల్లోపు మీ సర్టిఫికేట్ మీ చేతిలో ఉంటుంది. First one, self declaration letter. అనగా మీరు ఒక లెటర్ రాయాల్సి ఉంటుంది. అది ఎలా పోయింది, ఎక్కడ పోయింది అని మీకు స్కూల్ మాస్టర్కి అడ్రస్ చేస్తూ రాయాలి. Second one, FIR copy. FIR copy అంటే మీ సర్టిఫికేట్ ఈ యొక్క ఏ యొక్క ఏరియాలో పరిధిలో మిస్ అయ్యిందో ఆ పరిధి యొక్క పిఎస్లోకి వెళ్ళి ఒక కంప్లైంట్ చేయాల్సి ఉంటుంది. అక్కడ మీకు ఒక ఎఫ్ఐఆర్ కాపీ ఇస్తారు. థర్డ్ వన్, మీరు ఒక అప్లికేషన్ bse ap అనే సైట్ లోంచి డౌన్లోడ్ చేసుకోవాలి. మీకు కానీ ఆ యొక్క అప్లికేషన్ కావాలంటే మా కింద ఉన్న ఈ యొక్క వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి, మీకు వెంటనే ఫార్వర్డ్ చేస్తాం. ఫోర్త్ వన్, 250 రూపీస్ వర్త్ చలానా అనేది తీయాల్సి ఉంటుంది. అది సిఎఫ్ఎంఎస్ అనే సైట్ లో తీయాల్సి ఉంటుంది. మీకు కూడా ఆ ప్రాసెస్ తెలియాలంటే మాకు మెసేజ్ చేయండి, మేము మీకు హెల్ప్ చేస్తాం. నెక్స్ట్, ఒక అఫిడవిట్ అనేది చేయాల్సి ఉంటుంది. ఇది ఒక 50 రూపీస్ స్టాంప్ పేపర్ మీద. ఏదైనా లాయర్ దగ్గరికి వెళ్తే నోటరీ చేసే లాయర్ దగ్గర వాళ్ళు మీకు చేసి పెడతారు. ఈ 5 మాత్రమే చేయించగలిగినట్లయితే ఒక నెల రోజుల్లోపే మీ సర్టిఫికేట్ అనేది మీ చేతిలోకి రాబోతుంది. ఈ సర్టిఫికేట్స్ అన్ని కొరియర్ లో పంపించాల్సి ఉంటుంది. ఆ address to the Commissioner, Directorate of Government Examinations, Vijayawada. ఇలా చేస్తే మీ సర్టిఫికేట్ ఒక 3 వారాల్లోనే మీ చేతిలో ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మీ దాకా రావాలంటే సబ్స్క్రైబ్ చేయండి అండ్ బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి మిత్రులారా.